అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఆడపిల్ల. మధ్యతరగతి కుటుంబానికి చెందిన పరమేశుకి ఆడపిల్ల అంటే మహా ఇష్టం. తొలి కాన్పులో కొడుకు పుట్టడంతో అతడి కోరిక నెరవేరలేదు. ఎంతో దుఃఖించాడు. శివ అనే పేరు పెట్టాడు. రెండో కాన్పులో అతడి కోరిక నెరవేరింది. చక్కగా పార్వతి అనే పేరు నామకరణం చేశాడు పరమేశు. అదేంటో కానీ పార్వతి పుట్టిన తర్వాత పరమేశు మనసు, ఇల్లు తలతల మెరిసిపోతున్నాయి. అవును, వంద మగపిల్లలున్నా ఒక ఇంటికి అందం ఉండదు, కానీ ఒక్క ఆడపిల్ల ఉంటే ఆ ఇంటికి కోటి కాంతుల వెలుగు ఉంటుంది కదా. పరమేశు కొడుకు కంటే కూతురికే ఎక్కువ ప్రేమనిచ్చేవాడు. ఏ తండ్రి అయినా అంతే కదా. అలా అని కొడుకుని నిర్లక్ష్యం చేయడు. ఇద్దరిని బాగా చూసుకుంటాడు. ఇద్దరు పిల్లలు పెద్ద అవుతున్న కొలది పరమేశు పని భారం పెరుగుతుంది. పార్వతి నడక నేర్చుకున్నాక పరమేశు హృదయం బరువు తగ్గింది. నిజమే, కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చాక నాన్న అని పరిగెత్తుకుని వచ్చి తండ్రి ఎదలో వాలితే ఆ తండ్రి కష్టం మటుమాయపోదా? ఆ ఆడపిల్ల తనకు ఏది కావాలంటే అది కొని తెచ్చిపెట్టే నాన్నను గుండెల్లో పెట్టుకోదా? ప్రేమ, మమకారం, ఆప్యాయత అనురాగాలు పంచాలంటే పుట్టుకతో ఏ ఆడపిల్లకు రావు కదా. అవి తల్లి తండ్రి నేర్పించిన విద్యే. పార్వతిని అందరి పిల్లల వలె బడికి పంపాడు పరమేశు. తాను చక్కగా చదువుతుంది. ఏ ఇంట్లో అయినా మగపిల్లలు చదివితే ఆ ఇల్లు బాగుపడుతుందని మగపిల్లల చదువుపై ఆశ పెట్టుకుంటారు. వారికంటే ఆడపిల్ల బాగా చదువుతుందని మాత్రం ఎవరికీ తెలియదు. తెలిసిన పెళ్లి వయసు వరకే ఈ మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఆడపిల్ల చదువు. ఇంట్లో ఆడుతూ పాడుతూ సందడి చేసిన ఆ ఆడపిల్ల ఇప్పుడు మధ్య వయసుకు వచ్చింది. అంటే పుష్పవతి అయింది. ఏ తండ్రైనా కొడుకు గూర్చి ఆలోచిస్తూ కూతురుపై ఎక్కువ ప్రేమ చూపిస్తాడు. ఒక్కోసారి కొడుకుని మందలిస్తూ కోప్పడుతూ ఉంటాడు. ఎందుకంటే తన తర్వాత కొడుకే కుటుంబ బాధ్యతలు మోయాల్సి ఉంటుంది కనుక. అదే కూతురుపై ఎనలేని ప్రేమ చూపిస్తాడు. ఎందుకంటే అత్తింట్లో ప్రేమని పంచాలి కనుక. బంధుమిత్రులకు భోజనాలకు పిలిచి మంచి ఏర్పాట్లు చేశాడు. వాటిని వర్ణించి చెప్పలేం కదా. ఒక మధ్యతరగతి భోజనాలకు వెళ్ళి భోజన ఏర్పాట్లు బాలేదని అనలేం. ఎందుకంటే ఆ భోజన ఏర్పాట్ల వెనుక కష్ట సుఖం చెప్పుకోలేని ఒక మధ్యతరగతి తండ్రి కష్టం దాగి ఉంది కనుక. పార్వతి వచ్చి పరమేష్ని హత్తుకొని తండ్రి ఒడిలో చిన్నపిల్లలానే కూర్చుంది. ఆ సమయంలో కుటుంబం బరువు బాధ్యతలు, ఆలోచనలు, ఆవేదనలతో సతమతమయ్యే ఆ తండ్రి మనసు పులకించిపోయింది. తన కష్టాన్ని మర్చిపోయాడు. అవును మరి, అంతటి శక్తి ఆడపిల్లకు ఉంది. అంతేనా, అన్నతో సరదాగా గొడవ పడుతూ ఆడపిల్ల చేసే అల్లరి కష్టాలతో నడుస్తున్న ఏ మధ్యతరగతి కుటుంబానికైనా ఉపశమనమే. అందరిలాగానే పార్వతి చదువు ముగించి ఇంటి వద్దే తల్లిదండ్రులకు సహాయంగా అన్ని పనులు నేర్చుకుంటూ కాలాన్ని ముందుకు తీసుకెళ్తుంది. అన్న కూడా చదువుతూ మరోవైపు తండ్రికి సహాయంగా ఉంటూ చెల్లెల్ని కన్నీరు పెట్టించకుండా చూసుకునేవాడు. అలా కాలం వేగంగా ముందుకు వెళ్ళింది. పార్వతి అత్తింటికి వెళ్ళే సమయాన్ని తీసుకువచ్చింది.
తనను అడిగేందుకు వరుడు సహా వారి బంధువులు వచ్చారు. తనకు మనసులో ఎవరూ లేరు కానీ తనకు బాగా చదువుకొని తల్లిదండ్రుల కష్టం తీర్చాలనే ఆశ ఉన్నా ఇన్నాళ్ళు కష్టపడి ప్రేమగా చూసుకున్న తండ్రి ప్రేమ కంటే తన కోరికలు గొప్పవేం కాదని పార్వతి ఆత్మ తనకు తాను చెప్పుకుంది. ఇప్పుడు ఆ ఆడపిల్ల మనసులో పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. తన ఇష్ట ఇష్టాలు తండ్రికి వదిలేయటంతో పెళ్లి దాదాపు ఖరారయ్యింది. కట్న కానుకల గూర్చి మాటలు మొదలయ్యాయి. ఆ ఆడపిల్ల ఆలోచనలు ఆవేదనలు ఇలా ఉన్నాయి. తనను అడగటానికి వచ్చింది వాళ్ళు అంటే నన్ను దానం చేసేవాడు నా తండ్రి అయితే దానం పుచ్చుకోవడానికి వచ్చింది వాళ్ళు. అతడు మీకు కొడుకే అయినా ఎంతటి గొప్పవాడైనా ఎంత వంశోద్ధారకుడు అయినా వంశాన్ని ఉద్ధరించి నిలబెట్టడానికి వాడు గర్భం దాల్చలేడు కదా. అలాంటి నిస్సహాయక స్థితిలో నీ కొడుకునకు నన్ను దానం ఇచ్చేందుకు సిద్ధపడ్డాడు నా తండ్రి. అలాంటిది దానం ఇచ్చేవాడిపై అరవటానికి, విసుక్కోవడానికి, కట్న కానుకలు అడగడానికి నీకు అధికారం ఉందా? కట్నాలు కానుకలు, పెళ్లి వాళ్ళ అరుపులు, ఆడపడుచుల దబాయింపులు ఇలాంటివి సనాతన ధర్మానికి తెలియదు కదా. ఇదేం ఆచారాలు అని ఆ ఆలోచనల నుండి తేరుకునేసరికి ముహూర్తం ఖరారయ్యి పెళ్లి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు పార్వతి కుటుంబంలో తల్లి, తండ్రి, అన్న ఈ ముగ్గురు ఆమె పెళ్లి ఖర్చుల కోసం కష్టపడుతుంటే ఆమె మాత్రం ఇన్నాళ్ళు నవ్విన ఆ చిరునవ్వులను, ఇన్నాళ్ళు ఆ ఇంట్లో వెలిగించిన వెలుగులను, తన ఆనందాలను ఎక్కడ దాచిందో కానీ మచ్చుకైనా కనబడడం లేదు. సనాతన సాంప్రదాయ పెళ్ళిళ్ళు కాకుండా కట్న కానుకలు ఇచ్చే ఇలాంటి పెళ్ళిళ్లకు నా తండ్రి లాంటి వారెందరో బలయ్యారు. ఇరవై ఏళ్ళు ఒక ఆడపిల్లను కంటికి రెప్పలా ప్రేమగా చూసుకొని ఇప్పుడు తనను వేరొకరి దగ్గరకు పంపటమే ఆ తండ్రికి నరకంలా ఉంటే కట్నాలు, పెళ్లి ఏర్పాట్లు అంటారే ఈ పెళ్లి వాళ్ళు, ఇవే ఆ కాబోయే కొత్త పెళ్లి కూతురు మనసులో వేదనలు. ఆ ఆడపిల్ల బాధని అర్థం చేసుకున్న తన వాళ్ళు అప్పుడప్పుడు ఆడిస్తూ పాడిస్తూ నవ్విస్తూ కవ్విస్తూ తనను మనసులో పెట్టుకున్న బాధల నుండి విముక్తి చేయటానికి ప్రయత్నించేవాళ్ళు. అలా పార్వతి పెళ్లి రోజు రానే వచ్చింది. వరుడి నివాసానికి బయలుదేరుతుండగా ఆమె ఏడుస్తుంది. ఆమె మనసులో ఒకటే ఆలోచన, ఒకటే ఆవేదనలు. నా కళ్ళల్లో వచ్చే కన్నీటి కారణం ఎవరు? పెళ్ళి అయ్యాక ఒక ఆడది వేరే వారింటికి వెళ్ళాలని ఎవడు రాశాడో కానీ బహుశా ఖచ్చితంగా వాడికి ఆడపిల్ల పుట్టి ఉండదు. నా ఆవేదన నా కన్నవారికి తెలుసు కానీ వాళ్ళకి నన్ను వదలటం ఇష్టం లేకున్నా బాధ్యతగా భావించి వారి మనసును చంపుకుంటూ ఓర్చుకుంటున్నారు. ఇక నేను నా ఊరిని, నా కన్నవారిని వదిలి వెళ్ళటం ఖాయం. అయితే ఒక ప్రపంచానికి వచ్చి తండ్రి రూపంలో ప్రేమను అనుభవించాను. అదే ప్రేమను మరో ప్రపంచంలో అనుభవిస్తానా? ఒకవేళ అనుభవిస్తే అది నా తండ్రి ప్రేమకు సరితూగుతుందా?
ఆలోచనల నుండి బయటపడేసరికి మెడలో పసుపు తాడు పడింది. కన్నవారితో అనుబంధం తెగింది. నా పెళ్లిలో నా ఆవేదనలు ఒకవైపు, నా తండ్రి కష్టం ఒకవైపు ముట్టడిస్తున్నాయి. అప్పగింతల సమయంలో నా కన్నవారి బాధని నేను చూడలేకపోయాను. చిన్న పిల్లల నాన్న ఒడిలో కూర్చోలేకపోయాను. అన్నయ్య నన్ను పట్టుకొని చిన్న పిల్లాడిలా ఏడుస్తుంటే కరిగిపోయాను. నాన్న నా చేయి పట్టుకొని నా భర్త చేతిలో పెట్టి మనస్ఫూర్తిగా దీవించి బయటపడని బాధతో, కనపడని కన్నీళ్లతో తన చెమట చుక్కని తువ్వాలతో తుడుచుకొని తలకొరివి పెట్టిన వాడిలా వెనక్కి చూడకుండా ఏడుస్తూ వెళ్ళిపోయాడు. అలా నా అనేవారు ఒక్కొక్కరు వెళ్ళిపోగా నా ముందు కొత్త ప్రపంచం, కొత్త మనుషులు తారసపడ్డారు. ఇక నేను నా వాళ్ళింటికి అంటూ వెళ్ళాల్సి వస్తే వాళ్ళకి కూతురిగా ఏమో కానీ ఒక బంధువుగా వెళ్ళి రావాల్సి ఉంటుంది. ఓ పుట్టింటి బంధువా? పెళ్ళయ్యాక ఒక ఆడది పుట్టింటికే బంధువుగా వెళ్ళే ఘోరమైన పరిస్థితి వస్తుంది అని తెలిస్తే ఆడదానిగా పుట్టేదాన్ని కాదని తండ్రిని తలుచుకొని ఏడుస్తుంది పార్వతి. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.